అందరికీ నమస్తే అండి. దయచేసి ఈ వీడియో చిన్నపిల్లలు, మహిళలు చూడకపోతే మంచిది. ఎయిటీన్ ప్లస్ ఎవరైనా ఉంటే చూడవచ్చు. ఎందుకంటే మాట్లాడింది శ్రీరెడ్డి, మన కౌంటర్ ఇచ్చేది శ్రీరెడ్డి కాబట్టి ఖచ్చితంగా ఈ పతివత అన్ని బూతులే మాట్లాడుతుంది. మనమేమంత సంస్కారవంతంగా ఏం మాట్లాడలేము. అది ఎలా మాట్లాడుతుందో మనం కూడా అలాగే మాట్లాడాల్సిన పరిస్థితి, మనం ఏం చేయలేము దానికి. అట్టా జరిగిపోతూ ఉంటుంది. చిరంజీవి గారిని ఉద్దేశించి చిరంజీవి గారు ఈరోజు ఉదయం ఒక వీడియో రిలీజ్ చేశారు. తన తమ్ముడికి మద్దతుగా పిఠాపురం ప్రజలను ఉద్దేశించి, నా తమ్ముడు లాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉండాలి, ప్రజల తరపున ఆయన పోరాడతాడు, పోరాడే శక్తి ఉంది, ప్రజలకు సేవ చేసే మంచి గుణం ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడి ఒక వీడియో రిలీజ్ చేశాడు. అందులో తప్పు ఏమీ లేదు అందులో. అయితే ఇలా కడుపు మాట చూడండి, చిరంజీవి గారిని కూడా పచ్చిబూతులు. నాకు తెలిసి చిరంజీవి గారిని ఇంత దిగజారిపోయి తిట్టించింది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. ఆయన చిరంజీవి గారు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన్ని ఇన్ని బూతులు ఎవ్వరు తిట్టించలే, కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే తిట్టిస్తున్నాడు. ఒకసారి వినండి, నేను ముందే చెప్పాను కదా, మహిళలు చిన్నపిల్లలు దయచేసి వినొద్దు. ఎయిటీన్ ప్లస్ కంటెంటే ఎయిటీన్ ప్లస్ ఇది వినిపిస్తాను చూడండి.
అమ్మ చిరంజీవి, ఆ? భలే చెప్తావా ఈ కబుర్లు? ఆ? ఆ, నలుగురు ఆతులు తీసుకొచ్చి వి- విగ్గు కట్టించుకుని మళ్ళీ వాటిని ఆ ఆతుల్ని కూడా బాగా లేపి భలే చెప్తున్నావే ఆతు కబుర్లు. ఆ?
అన్నీ అట్లే ఇంకా అన్నీ అన్నీ అయ్యాయి ఇంకా. పొద్దున్న లేస్తే మన మన వ్యాపారమే అది, ఒక వ్యాపారం కాదు మనది. అసలు నువ్వు ఆడదాని ఎలా పుట్టావు మాకు అర్థం కావట్లా. నిజంగా ఆడజాతికి కలంకం లాంటిదని నువ్వు అసలు, సెకండ్ లాంటిదని నువ్వు అసలు. నిన్ను ఆడదు అంటే, ఆడది అంటే అసలు ఎవడు నమ్మడు, సిప్పించి కొట్టుకోవాలి ఆడదానంటే. మనిషివో లేదంటే మనిషికి పుట్టావో దున్నపోతు పుట్టావో మాకు తెలియదు, కానీ సిగ్గిడిచేసి అన్నీ వదిలేసి ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ఇంకేమనుకోవాలి. వీళ్ళే జగన్మోహన్ రెడ్డి స్టార్ క్యాంపెయినర్లు. ఈ శ్రీరెడ్డి, ఆ పంచ్ ప్రభాకర్ గాడు, ఆ బోరుగడ్డ అనిల్ గాడు, ఇంకా కొంతమంది ఉన్నారు బూతులు మాట్లాడే బ్యాచ్. వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి స్టార్ క్యాంపెయినర్లు అన్నమాట. చూసారా, ఒక మహిళ అయి ఉండి చిరంజీవి గారిని ఉద్దేశించి మాట్లాడే మాటలు అన్నమాట. ఇంకా మాట్లాడుతున్న వినిపిస్తాను చూడండి.
ఇంట్లో నీ కూతుర్లు నాలుగైదు డైవర్స్లు, ఆ? ఆ పిల్లల పరిస్థితులు చూసుకో, నీ నీ సంసారం నువ్వు చూసుకో, మాకు నీతులు తర్వాత చెప్దువు. కానీ ఏంటి ఈ ఏంటి
సంసారం గురించి ఇది మాట్లాడుతుంది. సంసారం గురించి, పిల్లల భవిష్యత్తు గురించి, జీవితాల గురించి ఇది మాట్లాడుతుంది. ఇది బతికేదే వ్యభిచారం చేసుకోని, ఇది బతికేదే వ్యభిచారం చేసుకుని బతుకుతుంది ఇది. చెన్నైలో దీని బాగోతం తెలియనోడు ఎవడో లేదు, అందరికీ తెలుసు. కింద నుంచి పై వరకు అందరికీ తెలుసు చెన్నైలో దీని బాగోతం.
తెలంగాణలో తెలంగాణలోకి రాలేదు. ఎందుకంటే తెలంగాణలో కేసు ఉంది ఆల్రెడీ. ఆల్రెడీ మన తెలంగాణ పోలీసులు చెన్నై వెళ్తేనే పారిపోయింది అక్కడి నుంచి. మళ్ళీ మకం మార్చేసింది. ఇది చేసేదే లంజ వ్యాపారం అనకూడదేమో ఆ పదం. ఇది చేసేదే లంజ వ్యాపారం అయినప్పుడు నువ్వు సంసారం గురించి ఇది మాట్లాడాలి. సిగ్గు అనిపించట్లా కొంచెం కూడా నీకు? నువ్వు చేసే వ్యాపారం అందరూ చేస్తారనుకుంటే ఎలాగా? నేను జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో లేరా? జగన్మోహన్ రెడ్డి తాత ముత్తాత మూడు పెళ్ళిళ్ళు, జగన్మోహన్ రెడ్డి తాతకి రెండు పెళ్ళిళ్ళు, ఇంకా ఉన్నారు చెప్పుకుంటా పోతే ఇప్పుడు కూడా ఉన్నారు. సరే పేరు ప్రస్తావించకూడదు, ఈ సంస్కారం కాదని చెప్పేసి అని చెప్పట్లా. లేరా? ఉన్నారు కదా. మరి నీకో నీకు ఒక మొగుడా? నీకు ఒక మొగుడా? కాదు కదా. నీకు రోజుకో మొగుడు అనకూడదు అంతే. అంటే సంస్కారం అడ్డు అనట్లేదు కానీ నీలాంటి వాళ్ళని మే మేము దిగజారిపోయి మాట్లాడాలి, ఇంకా అనకూడదు. అనాలని ఉద్దేశం లేదు కానీ శ్రీరెడ్డి, కాకపోతే ఏంటంటే నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు పేలే పేలాపన మరీ అంత వ్యక్తిగతంగా వెళ్ళిపోమాకండి. కుటుంబ జోలికి, కుటుంబ కుటుంబాల జోలుకో, మహిళల జోలుకో. నువ్వు ఒక మహిళవే. సరే, అందరి కుటుంబాల్లో ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. అందరి సంసారాలు బాగుండాలంటే మనం ఏం చేయలేం. ఎక్కడ జరిగేది కాదు అది. కుటుంబ కుటుంబాల్లో ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో లేవేంటి? సొంత చెల్లి రోడ్డెక్కి మాట్లాడట్లేదేంటి? ఇంకా సంతోషించి ఇంకా చిరంజీవి గారు పార్టీలోకి డైరెక్ట్గా రాకపోయినా కానీ పాపం మద్దతుని ఇచ్చాడు. షర్మిల, సునీత రోడ్డెక్కి కొట్లాడుతున్నారు, రోడ్డెక్కి కొట్లాడుతున్నారు. ఎందుకు దిగజారిపోయి మాట్లాడతావు మాకు అర్థం కావట్లా. మేము అనుకుంటాం చాలా సందర్భాల్లో, ఏ పోనీరే మరీ ఒక మహిళ గురించి అంత దిగజారిపోయి మనం కూడా ఏం మాట్లాడతాం, చూసి వాళ్ళు కూడా మనల్ని కూడా తిట్టుకుంటారో, మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, మరీ మనం దిగజారిపోయి మాట్లాడకూడదు అనుకుంటాం, ఖచ్చితంగా అనుకుంటాం. నీ గురించి మాట్లాడాల్సి వచ్చిన ప్రతిసారి కూడా ఇదే అనుకుంటాను నేను, పోన్లే ఏం మాట్లాడతాం అని చెప్పేసి. కానీ కొన్ని కొన్నిసార్లు హద్దులు దాటేస్తావు. ఆ హద్దులు దాటినప్పుడు నువ్వు ఏదైతే భాష వాడావో నీకు ఆ భాషలో సమాధానం చెప్తేనే నీకు అర్థమవుతుంది. మేము నువ్వు బూతులు తిట్టేసి మేము సంస్కారవంతంగా మా శ్రీరెడ్డి గారు అలా కాదు ఇలా కాదని చెప్తే నీ తలకెక్కదు అది. అది ఎవడిపించినా కూడా గట్టే మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటావు. నువ్వు మాట్లాడిన భాష మాట్లాడితేనే నీకు అర్థమవుతుంది. అందుకు మాట్లాడక తప్పట్లా. అది చూసి వాళ్ళు కూడా ఏమనుకోమాకండి, మనం ఏం చేస్తాం, మన చేతిలో ఏమీ లేనిది. చిరంజీవి గారి స్థాయి అక్కడ, నీ స్థాయి అక్కడ. వాళ్ళ ఇంట్లో పని మనిషికి కూడా పని చేయవు నువ్వు అసలు గట్టిగా లెక్క. అవునా? ఎవడో ఒకటి దయ తెలిస్తేనే కానీ మనకు ఆ రాత్రి గడవదు, పొద్దున పూట గడవదు. నువ్వు కూడా ఇలాంటి మాటలు మాట్లాడితే ఎలాగా?
నీ కొంపల్లో చూపిస్తావా అసలు? చూస్తారా అసలు నీ వీడియో చూస్తారా? సిగ్గు అనిపించట్లా? అంటే నిన్నేమనరు గమ్మున, వాళ్ళు అంటారు కదా అని, అందుకని అంతకన్నా ఏం కాదు. ఇక నుంచైనా మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ పరంగా మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉండడంలో తప్పే కాదు. నీకు జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉండడం నూటికి నూరు శాతం తప్పు కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క నాయకుడు అంటే అభిమానం ఉంటుంది. చిరంజీవి గారు ఆయన మాట్లాడిన వీడియోలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి ఒక్క మాట మాట్లాడాల. జగన్మోహన్ రెడ్డి నీచుడనో నికృష్టుడనో ఇంకొకటనో ఇంకొకటనో జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఒక్క మాట మాట్లాడాల. ఒకవేళ మాట్లాడితే కనుక అది వేరేలా ఉంటుంది తెలుసా నీకు. అది చిరంజీవి గారు ఇంకా ఫుల్ ఫుల్గా క్యాంపెయిన్ చేయట్లే ఆయన. జస్ట్ ఊరికే పిఠాపురం ప్రజలను ఉద్దేశించి మా తమ్ముని గెలిపించండి అని ఒక చిన్న రిక్వెస్ట్, చిన్న వీడియో అది. అదే మీరు రెచ్చగొట్టారనుకో, ఏముంది ఎన్నికల ప్రచారానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి ఇదయ్యా అని చెప్పానుకో, డబల్ డబల్ ఇంపాక్ట్ ఉంటుంది అది. మనకి డిపాజిట్లు కూడా రావు మనకి. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకో. ఉన్న కాడికి నాకించే మాకు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరినీ కూడా నువ్వు ఇప్పుడే కంట్రోల్లో పెట్టుకోవాలి. వాళ్ళు చేయి దాటిపోయి ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి అమ్మనాభూతులు తిట్టేస్తా, ఇంట్లో మహిళలను తీసుకొచ్చి వాళ్ళని తిట్టేస్తా, అది నీకు మంచిది కాదు, నీకే చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరినీ ఒక రవ్వ కంట్రోల్లో పెట్టుకుంటే పరిస్థితులు అన్నీ బాగుంటాయి. లేదు ఇలాగే కంటిన్యూ అవుతుంది, ఎవరు మాట్లాడినా ఎవరు మద్దతు ఇచ్చినా పవన్ కళ్యాణ్ గారికి ఎవరు ఆయన తరపున ఎవరు మద్దతుగా మాట్లాడినా అందరినీ బూతులు తిట్టుకుంటూ వెళ్ళిపోతామంటే అది మీకే ప్రమాదం. ఒక పక్క నీ సొంత చెల్లెళ్ళే నువ్వు ఎంత నీచుడువో, ఒక పక్క రోజు ఊదర కొడుతున్నారు. మళ్ళీ ఇలాంటి బేవర్స్ వీటిని తీసుకొచ్చావు అనుకో, చేసేది ఏం లేదు, ఇంకా అమ్మనాబూతులు తిట్టుకోవాలి ఎదురు బెదురు కూర్చొని అందరం కూడా. రాష్ట్ర రాజకీయాలు సర్వనాశనం చేసేసారు. ఇప్పుడు దీనిపైన కూడా కేసు పెట్టచ్చు, శ్రీరెడ్డి పైన కేసు. దీన్ని ఖచ్చితంగా ఇది కటకటాల పాలే. ఇప్పుడంటే అట్టా మురుగుతుంది, అటు ఇటు తిరిగేస్తుంది, కానీ రేపు పొద్దున ఖచ్చితంగా ప్రభుత్వం మారుద్ది. మారిన తర్వాత ఖచ్చితంగా ఎక్కడున్నా ఈడ్చుకొచ్చేస్తారు. మహిళని కూడా చూడరు. నువ్వు ఇలాగే పెట్టరేగిపోయి ఇలాగే పేలితే నువ్వు ఒక మహిళవని కూడా చూడరు, ఈడ్చుకొస్తారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, చాలు చాలు. ఇంకా మనం మాట్లాడే బూతుల వల్ల ఎవ్వడికీ ఉపయోగం లేదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ అంతే. నువ్వు బూతులు మాట్లాడగానే పెద్ద ఇదో పెద్ద తోపో తురుముకాను అని చెప్పేసి అనుకో మాకు. అది నీకు నువ్వు చులకన, అది అంతే. ఎంతకాలం తిడతావు మహా అయితే ఒంట్లో శక్తి ఉన్నంతకాలం. తర్వాత తర్వాత కనీసం ఎవడో కూడా అయ్యో పాపం శ్రీరెడ్డిరా అని జాలిపడి కూడా ఉండాలి కదా మనమైనా, ఉండాలా వద్దా?
కనీసం పోతే పాపం శ్రీరెడ్డి పోయిందంటే అనేవాళ్ళు నలుగు నలుగురన్నా అనేవాళ్ళు ఉండాలా? ఆ పోతే పోయిందిలే దిక్కుమాల మన దరిద్రం వదిలింది, ఆ పరిస్థితి తెచ్చుకోకూడదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఇక్కడి నుంచి అయినా కానీ. బూతులు మానే, సబ్జెక్ట్ పరంగా మాట్లాడు. ఎంతమంది మాట్లాడట్లేదు, ఎంతమంది విమర్శించట్లేదు, నీ ఇష్టం కానీ.